దేవుడు మహిమపరచబడేది ఏదైనా చెయ్యి, దేవుడు నీ ద్వారా ఘనపరచబడేది ఏదైనా చెయ్యి. దేవుని ఎక్కడ తక్కువ చేసేది వద్దు, దేవుని ఘనపరచు. చిన్నపిల్లలు ఘనపరిచారు, శిష్యులు ఘనపరిచారు, నువ్వు ఘనపరచు. కానీ ఘనపరుస్తున్న నీవు, ఘనపరచబడుతున్న యేసయ్య, జాగ్రత్తగా ఉండండి, ఘనపరచబడుతున్న యేసయ్య పరలోకంలో ఉంటాడు. మరి ఘనపరుస్తూ నువ్వు ఉంటావా? అది పరిశీలించుకోండి. ఈరోజు సాత్వికుడు, ఈరోజు దీన మనసు కలిగిన వాడు, ఈ రాజుని భూమి మీద నేను ఆరాధన చేశా, నేను స్తుతించా. ఈ రాజు ఇప్పుడు సింహాసనం మీద ఉన్నాడు, కింగ్. ఆయనను ఆయన ఎదుట నా జీవితం ఎలాగుంది? తెల్లని వస్త్రములు కలిగి ఉన్నానా? తెల్లని వస్త్రాలు ఎవరికి ఇవ్వబడతాయి? గొర్రె పిల్ల రక్తములో తన పాపాలు అతిక్రమములు కడుక్కున్న వారికి ఇవ్వబడతాయి. అర్థమైందా? ఆ వస్త్రములు మనం కలిగి దేవుడిని పరలోకములో ఖర్జూరపు మట్టలతో ఆరాధించేవారుగా మనం ఉందుముగాక. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన మరొకటి, ఆయన యెరూషలేములోనికి ఆ మట్టల ఆదివారం నాడు ఆయన వస్తున్నప్పుడు ఆ రోజున జరిగిన గొప్ప స్వస్థతలు, అప్పుడు ముందు జరిగిన వాటన్నిటికంటే ఎక్కువ స్వస్థతలు జరిగినాయి. దేవునికి స్తోత్రం. మత్తయిలోని ఇరవై ఒకటిలో ఉంటుంది, కుంటివారు గుడ్డివారు అనేక మంది వచ్చారు అక్కడికి. వచ్చారు లేదు చూడండి, ఇరవై ఒకటి పద్నాలుగు, గుడ్డివారు కుంటివారు దేవాలయంలో ఆయన వద్దకు రాగా ఆయన వారిని స్వస్థపరిచను. చూడండి, చాలా మంది వచ్చారు. అంటే చూడండి, పిల్లలు వచ్చారు, పెద్దలు వచ్చారు, కుంటోళ్ళు వచ్చారు, నడ్డోళ్ళు వచ్చారు, వ్యాధిగ్రస్తులు మళ్ళీ వచ్చారు అక్కడికి. చూడండి, ఆయన యెరూషలేములోనికి ప్రవేశించేటప్పుడు బలహీనత కలిగిన వారు కూడా వచ్చారు. కానీ ప్రభువు ఆయన మరణము సమయం ఆసన్నమవుతుందని తెలిసి కూడా, ఓ పక్క ఆరాధించబడుతున్నప్పుడు కూడా ఆయన ఎక్కడ ఎటువంటి గర్వము రాకుండా ఆయన సహాయము కోరిన వారిని, ఆయన కొరకు మేలు మేలు కొరకు వచ్చిన వారిని ఆయన స్వస్థపరిచాడు. స్వస్థపరచలేదా? స్వస్థపరిచాడు. నేను అంటాను, దేవుడి సన్నిధానములు ఎన్ని రోజులు ఆరాధన చేస్తామో, ఎన్ని విధాలుగా ఆరాధన చేస్తాము. మట్టలాదివారం అని మట్టలు పట్టుకుని ఆరాధన చేస్తాము, పునరుద్ధానపు దినమునని లేచాడని సమాధి గెలిచిన ఆరాధన చేస్తాము. ఎన్ని ఆరాధనలు చేస్తూ ఉన్నప్పుడు ఆయన ఎలాగైతే ఎలాగైతే ఆపద కాలములో ఉన్న వారిని ఆయన ఆదరించి స్వస్థత పంపి స్వస్థతించి పంపించారు, నువ్వు నేను కూడా నీ జీవితంలో నా జీవితంలో కూడా నీవు దేవుని ఆరాధన చేస్తున్నావు, నేను దేవుని ఆరాధన చేస్తున్నావు. మరి బలహీనులు ఉన్నారే మనతో, మరి వారి గొడవ ఏంటి? కూటికి గతి లేని వాళ్ళు ఉన్నారే, ఆ పూటకు ముద్ద లేని వాళ్ళు ఉన్నారే, మన పక్కింటి వాళ్ళు భోజనం వండుకోలేని వాళ్ళు ఉన్నారే. మరి వారిని నువ్వు ఎప్పుడైనా ఆదరించగలిగావా? వారికి ఒక ముద్దెట్టగలిగావా? వారికి వస్త్రాలు లేకపోతే వస్త్రాలు ఇవ్వగలిగావా?
కానీ దేవుని ఆరాధన చేసేస్తాను నేను, దేవుని ఆరాధన దేవుని ఆరాధన చేసేస్తాను. నా యేసు ప్రభులు వారు అంతమంది జనాల్లో కూడా ఆ అవసరతకు వచ్చిన వారిని గుర్తించాడు. దేవునికి స్తోత్రం. మనం గుర్తించాలి. క్రైస్తవులం అంటే ఏంటో తెలుసా? క్రీస్తు మనస్సు కలిగిన వాళ్ళు, క్రీస్తు తత్వము కలిగిన వాళ్ళు, క్రీస్తు నరనరాలు ఇముడ్చుకున్న వాళ్ళు. అటువంటి వారు మనము ప్రతి ఒక్కరి యొక్క అవసరతలు మనం చూడాలండి. పౌలు అంటాడు, ఏ పాటికి మీ కార్యాలేనా, మీ సొంత కార్యాలేనా, ఇతరుల కార్యాలు కూడా చూడండి అని ఎఫెసీ పత్రికలోని ఇందులో ఉంటే చూడండి. అంటే మనము క్రీస్తును కలిగిన తర్వాత క్రీస్తుకి ఎవరు కావాలి? నువ్వు కావాలి, నీ వెనకున్న వాళ్ళు కావాలి. తొంభై తొమ్మిది మంది గొర్రెలు కావాలి, తప్పిపోయిన గొర్రె కావాలి, నువ్వు కావాలి, దేవుడి సన్నిధికి రానోళ్ళు కావాలి. అలాంటప్పుడు దేవుడికే వాళ్ళు కావాల్సి వచ్చినప్పుడు మరి నీకు నాకు ఏంటంట? మరి వారి గురించి ఎందుకు పట్టించుకోం? వారి గురించి ఎందుకు ప్రార్థన చెయ్యం? వారి గురించి ఎందుకు మనం దేవుడి సన్నిధిలో మనం మొర్రపెట్టాం? నేను అంటాను, మీకు రుణం నిజం చెప్పండి, మీ వ్యక్తిగత ప్రార్థనలో ఒక పది మంది కోసం ఎవరి కోసం ప్రార్థన చేశారు మీరు మానకుండా? ప్రభువా నాకు అది ఇచ్చే, ఇది ఇచ్చే, ఆహారం ఇచ్చే, నా బిడ్డలను బాగా చూడు, నాకు గర్భఫలం ఇచ్చే, నాకు ఆరోగ్యం ఇచ్చే, అది ఇచ్చే, ఇది ఇచ్చే అని అనుకుంటామే తప్ప మనము ఇతరుల కొరకు ఎప్పుడైనా ప్రార్థన చేశామా? ఇతరుల అవసరతలు పట్టించుకున్న వాడే క్రీస్తు మనసు కలిగిన వాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీకు కలిగినదే, లేనిదొద్దు. ఏమీ లేకపోతే కనీసం నోరుందిగా ఇతరుల కోసం ప్రార్థన చేయడానికి. చెయ్యాలొద్దా? చెయ్యాలి. నువ్వు అలా చేయకుండా ఎన్ని ఆదివారాలు ప్రభు సన్నిధిలో గడిపిన వ్యర్థమే. ప్రభు వాళ్ళ దగ్గరికి వచ్చిన వాడికి ఏం చేశాడు తెలుసా? అందరికీ స్వస్థత ఇచ్చి పంపించాడు. దేవునికి స్తోత్రం. అంటే వారి అవసరతలు తీర్చాడు. మనం కూడా నా అవసరతలు తీర్చాలి. మనము కూడా వాళ్ళ అవసరతలు తీర్చాలి. వారు ఏదైతే కోరుకుంటున్నారో అది మనకి సహకారం ఇవ్వాలి. ఏమీ లేకపోతే ప్రార్థన చేయాలి. ప్రార్థన సహకారం చాలా గొప్పది, చాలా గొప్పది. సమూయేలు అని అంటాడు, మీ నిమిత్తం ప్రార్థన చేయకపోవటం నాకు పాపం. మీకు తెలుసా, మీరు ప్రార్థన చేయకపోవటం పాపం. ఏ ప్రార్థన? ప్రజలందరి కోసం.